అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఉంటూ పెన్షన్లు తీసుకుంటున్న ప్రతి ఒక్కరికి ఒక కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. నవంబర్ పెన్షన్ల పంపిణీ తేదీలు అయితే మారాయండి. రీఎస్మె Reassessmentకి వెళ్ళాలి అని చాలామందికి నోటీసులు అయితే వచ్చాయి. వాళ్ళ పెన్షన్ పరిస్థితి ఏంటి, నోటీసులు రాని వారి పరిస్థితి ఏంటి, నవంబర్ పెన్షన్ల పంపిణీ తేదీలు ఎందుకు చేంజ్ అయ్యాయి, మూడు నెలల పాటు పెన్షన్ తీసుకోకపోతే ఏమవుతుంది అనేది ఈ వీడియోలో చూద్దామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా క్లియర్గా లాస్ట్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి. Amazonలో కానీ Flipkartలో కానీ kitchen items, phones, laptops, earbuds, electronic items అన్నీ అతి తక్కువ ధరలోనే వస్తున్నాయండి. వాటికి సంబంధించిన లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం జరిగిందండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే వెళ్ళి చెక్ చేయొచ్చు. ఇకపోతే మెయిన్ టాపిక్లోకి వస్తే నవంబర్ పెన్షన్ డేట్లు అయితే చేంజ్ అయ్యాయండి. చేంజ్ అయిన డేట్స్ అనేవి ఇప్పుడు తెలుసుకుందాం అండి. నవంబర్ ఒకటో తారీఖున యథావిధిగా పెన్షన్ల పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. రెండవ తారీఖున ఆదివారం రావడం వల్ల, అది సెలవు దినం అవడం వల్ల పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరగదండి. మూడవ తారీఖు యథావిధిగా పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. అంటే రెండవ తారీఖు ఆదివారం రావడం వల్ల రెండు రోజులు మాత్రమే పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ఎవరైతే నవంబర్ పెన్షన్ తీసుకోలేకపోతున్నారో వాళ్ళందరూ కంగారు పడిన అవసరం లేదండి. డిసెంబర్ పెన్షన్తో పాటు నవంబర్ పెన్షన్ కూడా తీసుకోవచ్చండి. రెండవ తారీఖు సెలవు దినం అవటం వల్ల రెండు రోజులు మాత్రమే పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ ఒకటవ తారీఖున మ్యాక్సిమం పెన్షన్ అయితే తీసుకోవాలి. ఇకపోతే మూడు నెలల పాటు పెన్షన్ ఎవరైతే తీసుకోలేదో, అంటే మూడు నెలలు దాటి పెన్షన్ తీసుకోని వాళ్ళకు కూడా ఈ నవంబర్ నెల పెన్షన్లో అయితే తీసుకోవచ్చండి. లేకపోతే పెన్షన్ అనేది తాత్కాలికంగా ఆపివేయడం జరుగుతుందండి. ఈ విధంగా పెన్షన్ అనేది ఆగిపోతే మళ్ళీ మీరు వివరణతో కూడిన లెటర్ అయితే సచివాలయంలో సమర్పించాల్సి ఉంటుంది. ఎవరైతే మూడు నెలలకు ఒకసారి తీసుకుంటున్నారో వాళ్ళందరూ టూ మంత్స్కి ఒకసారి తీసుకోండి. అలా చేయడం వల్ల మీ పెన్షన్ అనేది పెండింగ్లో పడకుండా ఉండడం జరుగుతుంది. ఇకపోతే Reassessmentకి నోటీసులు అందుకున్న వారి విషయానికి వస్తే మీ సదరం సర్టిఫికెట్లో నలభై శాతం కంటే ఎక్కువ వైకల్య శాతం ఉంటే మీకు పెన్షన్ అది అనేది వస్తుందండి. నలభై శాతం కంటే తక్కువ ఉన్న వాళ్ళలో అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు వృద్ధాప్య పెన్షన్కి అయితే మార్చడం జరుగుతుంది.
ఎవరెవరికి ఏ విధంగా పెన్షన్లు వస్తాయి, ఎంత ఎంత అమౌంట్ వస్తుంది అన్న విషయానికి వస్తే, నలభై శాతం కంటే తక్కువ ఉండి వృద్ధాప్య పెన్షన్లోకి అర్హులైన వారికి నాలుగు వేలు, నలభై శాతం నుంచి ఎనభై శాతం ఉంటే ఆరు వేలు, ఎనభై శాతం కంటే ఎక్కువ వైకల్య శాతం ఉంటే పదిహేను వేలు ఇవ్వడం జరుగుతుందండి. ఇకపోతే మహిళలకు కొత్తగా స్పౌస్ పెన్షన్లు కూడా ఇవ్వడం జరుగుతుందండి. గత నెలలోనే అంటే ఈ నెలలోనే ఇవ్వాల్సి ఉండగా కొన్ని కారణాల వల్ల నవంబర్ నెలకి వాయిదా పడడం జరిగింది. ఇకపోతే సదరం సర్టిఫికెట్ రాని వారి పరిస్థితి ఏంటి అంటే, ఎవరికైతే నోటిఫికేషన్ అందుకున్నారో వాళ్ళందరికీ ఈ వెరిఫికేషన్ మొత్తం పూర్తయ్యే వరకు పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుందండి. మీరు లాస్ట్ టైం చేయించుకున్న సదరం సర్టిఫికెట్లో ఉన్న పర్స్ పెర్సెంటేజ్ని బట్టి మీకైతే పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వెరిఫికేషన్కి వెళ్ళి వాళ్ళకు సదరం సర్టిఫికెట్ రాని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్ అయితే వస్తుందండి. ఎక్కడా కూడా పెండింగ్లో అయితే పెట్టడం జరగదు. ఇకపోతే వెరిఫికేషన్కి వెళ్ళని వాళ్ళు, అంటే ఇంకా వెరిఫికేషన్కి డేట్లు రాకుండా వెరిఫికేషన్ చేయించుకొని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా పెన్షన్ అనేది వస్తుందండి. ఈ Verification ప్రాసెస్ మొత్తం పూర్తయ్యేంత వరకు పెన్షన్ అనేది ఏ ఒక్కరికి ఆపడం జరగదండి. అందరికీ యథావిధిగా పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఈ Verification ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఎవరైతే అనర్హులుగా అంటే నలభై శాతం కంటే తక్కువగా గుర్తించబడతారో వాళ్ళందరికీ పెన్షన్ రద్దు నోటిఫికేషన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే అపీల్ ఎవరైతే చేసుకున్నారో వాళ్ళకి కూడా యథావిధిగా పెన్షన్లు అయితే వస్తాయండి. ఈ ప్రాసెస్ పూర్తయిన తర్వాత వాళ్ళకి పెన్షన్ అనేది రద్దు అయ్యే అవకాశం ఉందండి. రెండవ విడత వెరిఫికేషన్ డేట్లు ఏవైతే ఉన్నాయో అవి వాయిదా పడడం జరిగిందండి వర్షాల కారణంగా. అతి తొందరలోనే ఆ వాయిదా పడ్డ రీవెరిఫికేషన్ డేట్లు కూడా ప్రకటించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ Reassessment డేట్లు రాగానే అటెండ్ అయ్యి మీ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవి పొందాల్సిందిగా అయితే నేను కోరుకుంటున్నాను. ఇకపోతే పెన్షన్లు ఒకటి మూడవ తేదీల్లో మాత్రమే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఒకటో తారీఖునే తీసుకోవాల్సిందిగా నేనైతే కోరుతున్నాను. పెన్షన్ల రీవెరిఫికేషన్పై కానీ, ఎవరెవరికి ఎంతెంత అమౌంట్ వస్తుందన్న విషయంపై కానీ, పెన్షన్ కొత్త పెన్షన్లపై కానీ ఎవరికైనా డౌట్స్ ఉంటే, సందేశాలు ఉంటే కింద కామెంట్లో తెలియజేయండి. నేను ప్రతి ఒక్కరికి రిప్లై అయితే ఇస్తాను. ఈ సమాచారం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి.